వాహన మిత్ర పథకం క్రింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చేసి 15,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నటువంటి విషయం అయితే మనందరికీ కూడా తెలిసిందే. దీనికి వచ్చేసి కొత్త అప్లికేషన్లు వచ్చేసి 17వ తారీఖు 9వ నెల నుంచి 19వ తారీఖు వరకు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ NBM పోర్టల్లో DA లాగిన్లో అయితే జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా. వీటికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ కనుక మనం చూసినట్లయితే Aadhaar card, rice card, driving licence, వాహనం యొక్క రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్, లబ్ధిదారుని యొక్క బ్యాంకు పాస్బుక్, అదేవిధంగా ఆధార్ కార్డుతో లింక్ అయినటువంటి మొబైల్కు వచ్చేటటువంటి OTP లేదా బయోమెట్రిక్ వేయవలసి ఉంటుంది. ఈ విధంగా అయితే మనం దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. ఇక చాలామందికి వాహన మిత్ర లబ్ధి పొందడానికి కొన్ని సందేహాలు అయితే ఉన్నాయి. అవి ఏ విధంగా అంటే ఈకేవైసీలో కావచ్చు, లేదా కొత్త వెహికల్ ఉండేది కావచ్చు, లేకుంటే డ్రైవింగ్ లైసెన్స్ ఈ స్టేట్కి సంబంధించి కాకుండా వేరే స్టేట్కి ఉండొచ్చు. అది కొన్ని క్వశ్చన్లు అయితే ఉన్నాయి. అవి మనం ఈరోజు సందేహాలు చూద్దాము. ఒకటో ప్రశ్న అయితే, కొత్త అప్లికేషన్కి ఏ లాగిన్లో మనం వెళ్ళి అప్లై చేసుకోవాలంటే, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు డిజిటల్ అసిస్టెంట్ లాగిన్ ద్వారా, పట్టణ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ward education and data processing secretary లాగిన్లో వెళ్ళి అప్లై చేసుకోవాలండి. ఇంకా రెండో ప్రశ్న అయితే, 2023 రికార్డుల ఆధారంగా కొత్త అప్లికేషన్లు మళ్ళీ అవసరమా అంటే, 2023 సంవత్సరంలో ఎవరికైతే వాహనమిత్ర డబ్బులు పడింటాయో వాళ్ళందరూ మళ్ళీ అప్లై చేసుకోవాలా? వాళ్ళ పేర్లు ఆటోమేటిక్గా గవర్నమెంట్ దగ్గర ఉంటాయి కదా, వాళ్ళందరికీ ప్రొవైడ్ చేయొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. దానికి మనకు ఆన్సర్ చూసినట్లయితే గవర్నమెంట్ దగ్గర నుంచి ఎవరైతే 31 ఆగస్టు వరకు వెహికల్ని మార్చకుండా అదే యజమాని కొనసాగిస్తూ ఉంటే వాళ్ళకి అప్లికేషన్ అయితే అవసరం లేదు. ఒకవేళ యజమాని మారితే ఆ వెహికల్కు వాళ్ళ అప్లికేషన్ తప్పనిసరిగా వేయవలసి ఉంటుందండి. అదేవిధంగా ఇంకో ప్రశ్న చూసినట్లయితే మూడోది, పాత వాహనం డాక్యుమెంట్లు ఎక్స్పైరీ అయిపోయాయి, వాటిని అంగీకరిస్తారా అంటే గవర్నమెంట్ ఏం చెప్తా ఉందంటే ఆర్సీ, ఫిట్నెస్, ఇన్సూరెన్స్ లాంటి డాక్యుమెంట్లు చెల్లుబాటు అయ్యేవి మాత్రమే అంగీకరిస్తారు. అంటే వాటిని కూడా గడువు ముగిసింటే మనం రెన్యువల్ చేసుకోవాలా, ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్, కులము ఆదాయం సర్టిఫికెట్లు తప్పనిసరా అని అడుగుతున్నారు. కులము ఆదాయము సర్టిఫికెట్లు అయితే ఈ యొక్క పథకానికి అవసరం లేదండి. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్సీ వచ్చేసి భార్య పేరులో ఉండి డిఎల్ వచ్చేసి భర్త పేరులో ఉంటే ఇద్దరు ఒకే రైస్ కార్డులో ఉన్నా కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వేరువేరుగా కనిపిస్తే ఏం ఇస్తారా ఇవ్వరా అని అడుగుతున్నారు. కొత్త అప్లికేషన్లో వచ్చేసి ఆధార్ ద్వారా రక్త సంబంధికులు అంటే తల్లి, తండ్రి, సోదరుడు, సోదరి, కొడుకు, కూతురు ఇలా ఎవరున్నా కూడా వాళ్ళకి ఎంట్రీ ఆప్షన్ ఉంది. అందువల్ల రైస్ కార్డులో ఉన్నంత వరకు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ వేరే అయ్యేదానికి ఈజీ కాదు. సో వాళ్ళకి డబ్బులు అయితే వస్తుంది, ఎటువంటి సందేహం అయితే అవసరం లేదు. నెక్స్ట్, ఎలక్ట్రిక్ వాహనాల యజమానులు ఈ పథకానికి అర్హులా అంటే 3 వీలర్ బ్యాటరీ ఆపరేటెడ్ ప్రయాణికులు ఆటోలు ఉన్నటువంటి మాత్రం వాళ్ళే అర్హులు. ఇతర వాహనాలు ఉంటాయి, ఫ్లిప్కార్ట్లో యూస్ చేస్తున్నటువంటి బండ్లు డెలివరీకి వాడతారు, అలాంటివన్నీ కూడా అర్హులు కారండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, పాత ఫిట్నెస్ సర్టిఫికెట్లు, ఆర్సీ డాక్యుమెంట్లు అన్నీ ఎక్స్పైర్ అయిపోయాయి, ఈకేవైసీ పూర్తి చేయాలంటే ముందుగా డాక్యుమెంట్లు రెన్యువల్ చేసుకోవాలి. రెన్యువల్ చేసుకున్న తర్వాతనే ఈకేవైసీ చేసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్, కొన్ని ఆటోలు వచ్చేసి కండమినెడ్లో పడిండాయి, అంటే నడవలేని స్థితిలో ఉండిపోండాయి. ఇలాంటి వాహనాలకు కూడా డబ్బులు ఇస్తారా అంటే ఫీల్డ్ వెరిఫికేషన్లో చెల్లుబాటు అయ్యే ఫిట్నెస్ ఉన్నటువంటి వాహనాలకు మాత్రమే డబ్బులు ఇస్తారండి. ఏవైతే కండంలో పడిపోన్నాయో అట్లా ఆటోలకు అయితే డబ్బులు ఇవ్వరు. నెక్స్ట్ రైస్ ట్రక్స్, ఎండియూ వాహనాలు ఉన్నాయి కదా, వాటి యజమానులు కూడా డబ్బులు ఇస్తారంటే రైస్ ట్రక్స్ ఈ పథకం కిందకి రావు, రైస్ ట్రక్స్ వాళ్ళకి ఈ డబ్బులు ఇవ్వరండి. నెక్స్ట్ ఇతర రాష్ట్రంలో అంటే ఎగ్జాంపుల్ ఒక ఒడిస్సా అనుకోండి, ఒడిస్సాలో జారీ చేసిన డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే మనకు అర్హత ఉందా అంటే లైసెన్స్ ఏపీలో మాత్రమే ఉంటే, ఏపీలో అడ్రస్తో జారీ చేసిన లైసెన్స్ ఉంటే మాత్రమే ఉంటుంది. ఏపీ అడ్రస్ లేకుంటే వాళ్ళకి అర్హత లేదండి. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్సీ కూతురు పేరులో ఉంది, డిఎల్ తండ్రి పేరులో ఉంది, కూతురు పెళ్ళయి వేరే హౌస్ హోల్డ్ మ్యాప్లో ఉంది. ఇలాంటి సందర్భంలో ఈకేవైసీ ఎలా చేయాలి అంటే దానికి సమాధానం ఏం చెప్తున్నారంటే గవర్నమెంట్ ఆర్సీ హోల్డరు కూతురు పేరులోనే ఈకేవైసీ చేయాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ వేరే అయితే కూడా డబ్బులు వస్తాయి, కానీ ఈకేవైసీ మాత్రం కూతురు పేరు మీదుగానే చేయాలి. ఇంకా వాహన మిత్రులు వచ్చేసి ఈకేవైసీ అప్లికేషన్లో పాత యజమాని పేరు వాహన మిత్రలో కనబడుతుంది, వాహనం కొత్త యజమానికి ట్రాన్స్ఫర్ అయింది. ఇలాంటి సందర్భంలో ఈకేవైసీ పాత యజమాని వివరాలతో పూర్తి చేయాలంటే కాదు, పాత యజమాని వివరాలతో ఈకేవైసీ పూర్తి చేయకూడదు. 31 ఆగస్టు 2025 తర్వాత యాజమాన్యం ట్రాన్స్ఫర్ అయి ఉంటే ఈకేవైసీలో వెహికల్ సోల్డ్ అనే ఆప్షన్ ఒకటి సెలెక్ట్ చేసుకొని కొత్త యజమాని పేరుతో కొత్త అప్లికేషన్ అయితే వేయాలి. ఇంకా పూర్వ వాహన మిత్ర లబ్ధిదారుడు మరణించిన సందర్భంలో నామినీకి ప్రయోజనం ట్రాన్స్ఫర్ అవుతుందా అంటే లేదు. ఈకేవైసీలో డెత్ ఆప్షన్ ఇవ్వబడింది. వాహనం యొక్క యజమాని నామినీకి లీగల్గా ట్రాన్స్ఫర్ అయితే మాత్రమే కొత్త దరఖాస్తు చేయొచ్చు, నేరుగా నామినీకి అయితే ట్రాన్స్ఫర్ అవ్వదండి. ఇంకా పాత వాహనం అమ్మేసి కొత్త వాహనం కొనుగోలు చేసేటప్పుడు దాన్ని ఎలా అప్డేట్ చేయాలంటే కొత్త అప్లికేషన్ ఫారము సచివాలయంలో సమర్పించాలి, సరైన డాక్యుమెంట్లు జత చేయాలి. కొత్త అప్లికేషన్కి ఏ లాగిన్ ద్వారా వెళ్ళాలంటే గ్రామీణ ప్రాంతాల్లో డిజిటల్ అసిస్టెంట్ లాగిన్ ద్వారా, పట్టణ ప్రాంతాల్లో వార్డు ఎడ్యుకేషన్ లాగిన్ ద్వారా అయితే మనం వెళ్ళాలండి. ఇంకా ఎవరైతే ఇంకా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈకేవైసీకి అయితే ఆల్రెడీ ఆప్షన్ వదిలేసినారు. ఇందుకు సంబంధించి ఆప్షన్ సచివాలయ ఉద్యోగులు కూడా ఇవ్వడం జరిగింది. అర్హులైన వారు సంబంధించిన డాక్యుమెంట్తో వెంటనే సచివాలయంకి వెళ్ళి దరఖాస్తు చేసుకోండి. కొత్త అప్లికేషన్ కోసం వచ్చేసి ఈ నెల 19వ తేదీ వరకే అవకాశం కలదు. సో ఈ యొక్క స్కీమ్ని అయితే అందరూ కూడా వినియోగించుకుంటారని అనుకుంటున్నాను. ఈకేవైసీకి అయితే గవర్నమెంట్ ఈరోజు మార్నింగ్ నుంచి వచ్చేసి అన్ని సచివాలయం సిబ్బంది, గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది యొక్క మొబైల్లో అయితే ఈ యొక్క ఆప్షన్ రావడం జరిగింది. సో ఇమీడియట్గా వెంటనే ఈకేవైసీ స్టార్ట్ చేసుకోండి. నా వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్లో నేను చెప్పేటటువంటి స్కీమ్స్ మీకు అందరికీ బాగా నచ్చింటే ఛానల్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి.